నమస్కారం, నేను మీ Katta Karthik. కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే మోడీను అమిత్ షాను దిగిరావాలా? నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఒక సవాల్ విసిరారు. మీరు నిజంగా కనుక బీఆర్ఎస్కి మీకు లింకు లేకపోతే మీరు మోడీ అమిత్ షాలతో మాట్లాడి కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేయించండి అని మాట్లాడే ప్రయత్నం చేశారు. కారణం ఏంటంటే కాళేశ్వరం విచారణ సిబిఐ చేతికి వెళ్ళింది కదా, అంటే సిబిఐ ఇంకా టేకప్ చేయలేదు కానీ అంటే రేవంత్ రెడ్డి గారి ఉద్దేశంలో కేంద్రం చేతుల్లో పెడుతున్న ఎంక్వైరీలన్నీ మీరు కావాలంటే కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి మాట్లాడారు. ఇంతకీ రేవంత్ రెడ్డి గారిని అడిగేది ఏంటంటే, మరి మీ చేతుల్లో ఎంక్వైరీలు ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ని మీ నిందితుడిగా చూపిస్తా ఉన్నారు, గతంలో చాలా ఆరోపణలు చేశారు. మీరు చేతుల్లో ఉన్నటువంటి కాళేశ్వరం ఎంక్వైరీని చేతులు దొరుకుని మరి సిబిఐ చేతికి ఎందుకు ఇస్తున్నారో మాకు తెలియదు. తర్వాత ఇప్పుడు ఈ ఫార్ములా కార్ రేసింగ్ని రాష్ట్ర ఎంక్వైరీ సంస్థలే విచారణ చేస్తూ ఉన్నాయి. మరి వీటిలో కేటీఆర్ని మీరు అరెస్ట్ చేయొచ్చుగా కావాలనుకుంటే. సరే, కేసీఆర్ సంబంధించినటువంటి కాళేశ్వరం విచారణ మీరు కేంద్రానికి అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు, సిబిఐకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు కేటీఆర్ని కావాలనుకుంటే కేసీఆర్ తప్పు చేశారు అని చెప్పేసి కనుక మీ దగ్గర ఆధారాలు కనుక ఉండుంటే కేటీఆర్ని మీరు అరెస్ట్ చేయొచ్చు కదా. మీరు కేంద్రానికి ఛాలెంజ్ విసిరేది ఏంది అంటే మీ వల్ల కాదా? మీరు మీ మీ చేతిలో అధికారం ఉంది కదా, రాష్ట్ర ప్రభుత్వ అధికారం ఉంది కదా, మీ చేతిలో ఎంక్వైరీ సంస్థలు ఉన్నాయి కదా, రాష్ట్ర ప్రభుత్వానికి రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి, పోలీసింగ్ ఉంది, సపరేట్ సిట్టు కేసులు దర్యాప్తు చేస్తూ ఉంది, ఏసీబీ కేసు దర్యాప్తు చేస్తూ ఉంది ఈ ఫార్ములా కార్ రేసింగ్లో. మరి ఎందుకు అరెస్ట్ చేయడంలో పొరపాటు జరుగుతుంది అంటే ఆధారాలు ఇవ్వ, తప్పు చేసినట్టు ఇంతవరకు టెక్నికల్గా ఏం సంపాదించలేకపోయారా? ఈ ఫార్ములా కార్ రేసింగ్ కానీ ఫోన్ కుంభకోణాలు కానీ మీరు ఎన్నికల ముందు ఎన్ని ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ పార్టీ మీద? ఎక్కడ జరుగుతుంది? దీనికి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. తన చేతుల్లో ఉన్న బంతిని ఎందుకు కేంద్రం చేతుల్లో పెట్టి కేంద్రాన్ని డిమాండ్ చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని అర్థం కావట్లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఈ పొజిషన్లో కూర్చొని ఆ మాట అంటే మాత్రం కొంత అర్థం లేనట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. అంటే మోడీ అమిత్ షా తలుచుకుంటే తప్ప కేటీఆర్ అరెస్ట్ కాడు, కేసీఆర్ అరెస్ట్ కాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అంటే కేటీఆర్ని కేసీఆర్ని అరెస్టు చేయగలిగేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారి దగ్గర లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర లేదు. అంతేనా రేవంత్ రెడ్డి గారు చెప్పదలుచుకుంది? మా వల్లే కాదు, మేము చేయలేము కానీ మీరు చేయండి అని అడుగుతున్నట్టుంది. ఇది రాజకీయంగా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్న. మేబీ ఇది కాంగ్రెస్ పార్టీ కూడా ఇబ్బందికరమేమో ఇలా మాట్లాడటం. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడారో ఏంటో మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.